లేదా అజెండా కాపీ సర్వ్ చేశారా లేదా? వీటికి సమాధానం కావాలి. వాళ్ళు లేకుండా ఈ మీటింగ్ ఏంది అసలు?
చెప్పారు కదా,
ఎమ్మెల్యే గారు లేకుండా, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారు రాకుండా, ఆయన లేకుండా, మీరు పిలవకుండా ఈ మీటింగ్ ఏంది అసలు? ఇది కరెక్టేనా?
మీ కోరిక ప్రకారం వాయిదా పెడతాం.
కాబట్టి కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు ఈ ప్రోగ్రామ్ని వాయిదా. ఇది సార్ నేను చెప్పదలుచుకున్నాను.
మేము అభివందన అభివందనాలు తెలియజేస్తున్నాము. మేమందరం కూడా దాన్ని స్వాగతిస్తున్నాము. ప్రజల తీర్పు అది ఖచ్చితంగా మేము స్వాగతిస్తున్నాము. కానీ మీరు ఒక విషయం మనందరం అర్థం చేసుకోవాలి. ఎలక్షన్ కోడ్ వల్ల మనం టూ మంత్స్ మీటింగ్ పెట్టుకోలేదు. ఇది థర్డ్ మంత్. మనము టెక్నికల్లీ ఇవాళ మీటింగ్ పెట్టుకోవడం అవసరం కాబట్టి చాలా తక్కువ అంశాలతో, ముఖ్యంగా జీతాలు ఇవ్వాల్సిన అడిషనల్ వర్కర్స్ కు జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ అంశాన్ని పెట్టి ఈనాడు సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. రాబో నెక్స్ట్ కమింగ్ మీటింగ్స్ అన్నీ కూడా ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా తెలియజేసి, ఇది కూడా తెలియజేయడం జరిగింది. రాబోయే కౌన్సిల్ మీటింగ్ లో కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి తెలియజేసి వారితో చర్చించి అంశాలన్నీ కూడా పెట్టి కూడా మన కౌన్సిల్ మీటింగ్ జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇది అవసరం కాబట్టి చాలా తక్కువ అంశాలతోనే పెట్టాము. మీరందరూ కూడా చూసే ఉంటారు కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనుకుంటే నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని కలిసి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. దయచేసి మీరు దీన్ని వాయిదా వేయకుండా దీన్ని కొనసాగిద్దాం. మళ్ళీ మరి వీలైనంత త్వరగా ఎమ్మెల్యే గారి అనుమతితో వారి ఆదేశాల ప్రకారం మళ్ళీ ఇంకో కౌన్సిల్ మీటింగ్ మనం జరుపుకుందాం.
మేడం, మీరు ఈ కౌన్సిల్ కూడా మా ఎమ్మెల్యే గారు లేకుండా ఇట్లా ఇప్పుడు మామూలుగా కూడా కమిషనర్ గారు అఫీషియల్గా కూడా ఎమ్మెల్యే గారికి ఆయన అఫీషియల్గా తెలియజేయాలి. మీకు ఆ బాధ్యత ఉంది.
తెలియజేశారు, అఫీషియల్ గా తెలియజేశారు.
లేదు మేడం, తెలియజేయలేదు.
కమిషనర్ గారు, మీరు ఎజెండాను పంపించారు కదా.
లేదు, అడగండి కమిషనర్ గారిని అడగండి, తెలియజేయలేదు మేడం.
తెలి తెలియజేయలేదు మేడం.
ఎమ్మెల్యే గారికి అఫీషియల్గా తెలియజేయాలి సార్. కాబట్టి మేము అడిగేది కౌన్సిల్ మీటింగ్కి జనాలకి మేము వర్కర్స్ జీతాలు ఇవ్వడానికి మేము అఫీస్ పెట్టడం లేదు మేడం. మేము వన్ ఆర్ టూ డేస్ వాయిదా ఇవ్వండి, అంతేగాని మేము కౌన్సిల్ మీటింగ్ ఆపడం లేదు మేడం.
ఆపమని కాదు.
ఆపమని మేము అడగటం లేదు మేడం. ఒక టూ డేస్ వాయిదా ఇవ్వండి, తర్వాత మీరు ఒక డేట్ నిర్ణయించుకొని పెట్టండి. అంటే ఇప్పుడు మన లాస్ట్ టైం మనం ఏ మీటింగ్ అని ఎప్పుడు పెడతాం? ఇరవై ఐదు నుంచి ఒకటి వరకు పెడుతున్నాం మేడం.
ఆ రోజు కూడా అందరూ కౌన్సిలర్స్ ఆమోదిస్తారు కదా, ఆ రోజు కూడా అందరూ మేము మేము అనటంలో తప్పు కాదు.
ఈ రోజు పద్నాలుగు ఆమోదిస్తారు కదా. ఇప్పుడు మేము అడగటం లేదు, మేమేం కౌన్సిల్ మీటింగ్ ఆపేయమని మేము అడగటం లేదు, వర్కర్స్ జీతాలు పెట్టడం అడగటం లేదు. టూ డేస్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి.
మనము అజెండా అజెండా మీకు టూ త్రీ డేస్ ముందే చేరింది.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు
మేడం అట్లా కాదు, అట్లా
కాదు
చెప్తుండడం భావ్యం కాదు.
కాదు మేడం, కౌన్సిల్ మీటింగ్ లో చెప్పాలి మేడం.
మేడం, అప్పుడు ఎట్లా చెప్తాము?
మేము మీరు అజెండా కాపీ మీరు డబ్బులు
మీరు ఎవరు పెట్టారు, ఎవరు కౌంటింగ్ జరిగింది. అదే రోజు డిక్లరేషన్ ఇచ్చారు, ఎమ్మెల్యే గారికి డిక్లరేషన్ ఇచ్చారు.
ఇంకా ప్రమాణ స్వీకారం జరగాల్సి ఉంది కదా ఎమ్మెల్యే గారికి కూడా. అంటే నా
డిక్లరేషన్
ఉండండి, ఎమ్మెల్యే గారు డిక్లరేషన్ ఇచ్చారు.
ఉద్దేశం ఒక వినండి వినండి
కానీ మీరు అజెండా ప్రిపేర్ చేసింది ఆరో తేదీ, నాలుగు ఐదు ఆరు మూడు రోజులు
ప్రమాణ
ఆరో తేదీ కూడా ఎప్పుడు చేశారు సార్?
ఉంది. ఈ మూడు రోజుల్లో మీరు ఎందుకు ఆయనకి ఇన్విటేషన్
ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మీరు చేశారు.
మీరు అజెండా
ఎలక్షన్ ఎలక్షన్
పంపించలేదు, అజెండా కాపీ పంపించలేదు?
తీసుకున్నప్పుడే మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
కోడ్ సాయంత్రం ఐదు వరకు ఎలక్షన్ కోడ్ ఉంది మేడం.
మీరు అభ్యంతరం చెప్పాలనుకుంటే మీరు ముందే చెప్పుండొచ్చు కదా.
సరే మేడం, ఎవరు చెప్పాలి మేడం? మేము కౌన్సిల్ మీటింగ్ లో చెప్పాలి మా అభ్యంతరాన్ని, వేరే దగ్గర మేము చెప్పలేం కదా మేడం.
అది అది చెప్పడం మీ బాధ్యత మేడం, అది అది మీ బాధ్యత, మీరు చెప్పడం లేదు.
ఇప్పుడు మీ బాధ్యత మీరు చేశారు. మేము అడిగేది కూడా ఏంటంటే మేము కౌన్సిల్ మీటింగ్ తీసి మనం అడగటం లేదు మేడం. మేము అడిగేది ఏంటి, మా ఎమ్మెల్యే గారు మీరు తెలియజేయకపోవడము కమిషనర్ గారికి ఆయన ఆయన బాధ్యత అది.
వాయిదా వేద్దాం, వచ్చే వరకు వాయిదా వేద్దాం.
కాబట్టి మేము టూ డేస్ వాయిదా వేయండి. మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మీరు మేము ధర్మంగా మీ మీ కౌన్సిల్ జరుపుకోండి, మేము జరపండి, మేము అందరం మేము కూడా ఆమోదిస్తాం.
మేము అడగడం ధర్మమా కాదా అది కూడా చెప్పండి. న్యాయమైతే మీరు యాక్సెప్ట్ చేయండి.
మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా మీకు మీకు గుర్తుందో లేదో మేడం, సార్ అందరూ చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో ఏం చెప్పారు?
మేము అడగడం ఏమైనా తప్పుందా?
ప్రతిపక్షం ఉందండి, ఇదే ఆయన ఒక విలేకరు అడిగాడు, మీరు ప్రతిపక్షంకి ఏం చేస్తారంటే అందరూ ప్రతిపక్షం కూడా వాళ్ళు అడిగేటి రీజన్గా ఉంటే కలిసి పనిచేస్తామని చెప్పాడు మన మా ఎమ్మెల్యే గారు కూడా. కాబట్టి ఈ కౌన్సిల్ మీటింగ్ని ఒక టూ డేస్ నేను అడుగుతున్నది కూడా టూ డేస్ వాయిదా వేయండి సార్. మేము తర్వాత సార్ మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆయన దృష్టికి తీసుకెళ్ళి మీరు కూడా ఒక ఒక రోజు తెలియజేయాల్సిన బాధ్యత సార్ మీది. కాబట్టి మీరు తెలియజేసి ఎమ్మెల్యే గారికి డెసిషన్ తీసుకోండి sir.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మీరు Protocol పాటించలే, ప్రోటోకాల్ పాటించలేదు.
Okay, thank you. ప్రోటోకాల్ పాటించలేదు మేడం, ఎవరు పాటించలేదు.
ఎమ్మెల్యే గారు డిక్లరేషన్ తీసుకున్న
ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం చేయలేదు మేడం.
ఒక నిమిషం దయచేసి
తర్వాత ఎమ్మెల్యేగా
నాలుగో తేదీ డిక్లరేషన్ ఇచ్చారు, ఎమ్మెల్యే గారు చేసినట్టుగా డిక్లరేషన్ ఇచ్చేశారు.
దయచేసి ఉండండి. టెక్నికల్ గా అది ఓకేనండి. ఇప్పుడు వాయిదా వేయడం నేను టెక్నికల్ తీసుకుంటాను.
డిక్లరేషన్ లేదు, మీరు చేసుకుంటాం అనుకుంటే మీరు చేసుకోండి, మేము వెళ్ళిపోతాం.
మీ అందరికి ఓకేనా?
అది మేము అడిగేది న్యాయబద్ధమైన కోరిక అయితే వాయిదా
అది
మీరు ఒక నిమిషం కూర్చోండి కూర్చోండి.
వేయండి.
మీరు చెప్పింది
అది
చెప్ప
చెప్పారు కదా, విన్నారు కదా, నేను ఒకసారి కూర్చోండి దయచేసి.
చెప్పండి చెప్పండి.
నేనేం కాదనడం లేదు, వినండి.
సరే మేడం,
మిగతా కౌన్సిలర్స్ అందరూ కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. మీ అందరికీ ఇది ఓకే అంటే ఇప్పుడు వాయిదా వేయడం సబబే అని అనుకుంటే ఖచ్చితంగా వాయిదా వేద్దాం.
అజెండా కాపీ సర్వ్ చేయలే, ఇన్విటేషన్ లేదు,
సర్వే చేయలేదు సార్ కూడా చెప్పి కానీ ఆయన రాకుండా మీరు కనీసం తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఆయన ఒక ప్రజాప్రతినిధి, మనకు నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే. ఆయన ఇప్పుడు ఈ రోజు ఆయన ప్రమాణ స్వీకారం చేయలేదు. ప్రమాణ స్వీకారం చేసింది కాదు మేడం, నాలుగవ తేదీ నాలుగవ తేదీ ఈవినింగ్ ఎలక్షన్ కమిషన్ డిక్లరేషన్ ఇచ్చారు.
డిక్లరేషన్ తీసుకున్నారు ఎమ్మెల్యేగా.
ఎమ్మెల్యేగా డిక్లరేషన్ ఇచ్చారు సార్.
కూడా ఇది ఓకే అనుకుంటే ఈ ఈ కౌన్సిల్ సమావేశాన్ని వాయిదా వేయడం జరుగుతుంది.
కౌన్సిలర్స్ ఓకే అని తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలా? అది అందరినీ బ్లేమ్ చేయడం కదా. ఇప్పుడు మీకు మీ ప్రోటోకాల్ ప్రకారం మీరు ఇవ్వాలా? మీరు ఇవ్వని దానికి కౌన్సిలర్లు ఓకే అయితే మేము ఆపేస్తాము అంటే అది ఎంతవరకు కరెక్ట్?
నేనైతే పంపించమని చెప్పాను కమిషనర్ గారికి అయితే నేను చెప్పాను.
ప్రోటోకాల్.
మరి వాళ్ళు ఎందుకు పంపించలేదు అయితే నాకు తెలీదు. కానీ ఇప్పుడు ఇది మీటింగ్ అవసరమని మాత్రమే నేను భావించి పెట్టడం జరిగింది. మీ అందరికీ ఓకే అనుకుంటే వాయిదా వేస్తాం.
మీటింగ్ పెట్టాం.
మీరు ఆ పదం రాయండి, తర్వాత మీరు అట్లా రాయండి.
ఆ, ఆ, అదే. ఆ, అదే.
మీటింగ్ వాయిదా వేసామని రాయండి.
గౌరవ ఎమ్మెల్యే గారి సూచన ప్రకారం ఆ, వాయిదా వేయడం అయింది.
ఆ, అంతే రాయండి. రాసి మేము అక్కడ సంతకాలు మీరు
అదే.
మళ్ళా ఐదు రోజుల తర్వాత మళ్ళా పెట్టుకుందాం మీటింగ్.
అడగండి.
ఆయనకి మళ్ళా మనం విషయం చెప్పినట్టు ఉంటది. మళ్ళీ ఐదు రోజుల తర్వాత మళ్ళా మీటింగ్ పెట్టుకుందాం.
అమ్మమ్మ అటు కాదమ్మా, నేను అడిగేది మీకు చెప్పేది వినండి.
ఆ
మీకు తెలియకపోతే ఒక మాట వినండి. మీ మీ తోటి కౌన్సిలర్ని లేదా ఆమె పూజాలక్ష్మి గారు ఇట్టున్నారు, మీకు రూల్స్ తెలుసు, బాలన్న ఉన్నాడు, పెద్ద ఆయన ఉన్నాడు.
ఆ, ఇంకా ఆమె- ఆయన ప్రమాణ స్వీకారమే చేయలేదు కదా. ఆయన ఆయన ప్రమాణ స్వీకారమే చేయలేదు. మనం మీటింగ్ మూడు నెలలకు ఒకసారి పెట్టే మీటింగ్ పెట్టుకున్నాం మనము.
కాదు, నేను చెప్తే ఆయన కదా, పెద్దోళ్ళు
కాదమ్మా,
అది ఎవరో చెప్తే
ఆ
ఉన్నారు కదా,
అంటున్నారా?
ఎవరు దీనికి ఆపడం అనవసరం అండి, దీనికి ఆపడం అనవసరం.
పెద్దోళ్ళు ఉన్నారు, మీరు అడగండి, మీ కుర్రోళ్ళు అడగండి. అది
మీ ఎజెండా పాస్
అవన్నీ
ఆమె ఆమె చూడుట, ఆమె సార్
చేయండి. ఆ
చెప్పండి చాలు.
కూడా చైర్పర్సన్ చేసింది ఆమె, ఆ మాజీ చైర్పర్సన్.
ఇది కాదురా, ఆ, నువ్వు అన్నావు కదా, ఎవరో చెప్తే ఎవరు అంటున్నారు?
ఆమె అడగండి, రూల్స్ అడగండి. అదే ఎవరు చెప్తే ఎవరైనా అనుకుంటారు, మనం ఏం చేస్తాము? మేము రూల్ ప్రకారం కమిషనర్ గారు చెప్పాము సార్, ఇది మీది మా పరిస్థితి అని.
దీంట్లో ఏం అన్ని పెట్టలేదు కదా అంశాలన్నీ కూడా. మళ్ళా పెట్టుకున్న ఐదు రోజుల తర్వాత ఆయన విషయం చెప్పినట్టు ఇంకోసారి ఏమి ఇంతటితో ఆగదు కదా ఈ కౌన్సిల్ మీటింగ్ లో.
ప్రోటోకాల్ అనేది ఉండాలి కదా. సరే అమ్మా, ఇప్పుడు మీకు కావాలంటే చేసుకోండి, మేము వాకౌట్ చేసి వెళ్ళిపోతాం.
ఆ దీంతో ఆ చే- ఆ సరే పాయింట్ మీ ఇష్టం అది, మేము దాన్ని చెప్పలేము కదా.
అదే విషయం, అదే విషయం.
ఎవరమ్మా?
మీ ఇష్టం నా మీ ఇష్టం అది.
మీ చేసుకునే పని చేసుకోండి, మేము
అమ్మా,
ఉండాలంటే
వాకౌట్ చేసి వెళ్ళిపోతాం.
ఇక్కడ మా ఇష్టము మీ ఇష్టం కాదమ్మా.
ఉండొచ్చు, పోవాలంటే పోవచ్చు. చాలా మంది ఉండొచ్చు,
మాకు అని
ఇక్కడ మా ఇష్టము మీ ఇష్టం కావాల్సింది కౌన్సిల్లో ప్రోటోకాల్.
అలిగి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది అలిగి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కాదు ఈడ సమస్య.
మా ఇప్పుడు
మళ్ళా ఐదు రోజుల తర్వాత మళ్ళా పెట్టుకుందాం ఇంకో మీటింగ్.
ఆమె అక్కడ కూర్చున్నారమ్మా. ఆమె మనకందరికీ ఇక్కడ గౌరవ చైర్ చైర్పర్సన్ ఆమె, చైర్పర్సన్ ఆమె ఆమె ఇక్కడ ఆమె ఆ స్థాయిలో అక్కడికి ఎందుకు కూర్చొని పెట్టాము తెలుసా మీకు?
ఆయన విషయం చెప్పినట్టు ఉండాలి, ఆయన చేసినట్టు ఉండాలి. అంతేగాని మన మన ఆయన కూడా అభి అభివృద్ధికి ఆయన కూడా తోడ్పడతానన్నారు కదా. అభివృద్ధి అప్పుడు పెడదాం. ఆయన ఆయన చెప్పే మళ్ళా పెడదాం ఐదు రోజుల తర్వాత.
ఏ రోజు తర్వాత అంటే పెడతామా?
ఆ మళ్ళా పెట్టుకుందాం మళ్ళా అందరం.
ఎవరు ఇప్పుడు కౌన్సిల్ జరగదు.
ఎందుకు జరగదు?
కానీ సరే, మీ మీ జరిపే కొద్ది మీరు జరపండి, మీరు జరిపే కొద్ది మీరు జరపండి అమ్మా.
ఎందుకు జరగదు? మీరే నిలిపేస్తారా? ఆ కౌన్సిల్ మళ్ళా నిలిపేస్తారా?
ఎమ్మెల్యే గారికి చెప్పకుండా ప్రోటోకాల్ పాటించకుండా మీరు ఎట్లా జరుపుతారు? మీరు అట్లా వీలు వీలు మా మీ మీ మాట అనవసరం.
మళ్ళా ఐదు ఐదు రోజుల తర్వాత మళ్ళా జరగదు దాన్ని మీరే నిలిపేస్తున్నారా? మీరే ఆపేస్తారా? కౌన్సిల్ మీటింగ్ ఆపేస్తారా? మీరే
మీరు రాకుండా లేకండి.
ఎమ్మెల్యే గారికి ఇన్విటేషన్ లేదు, ఎమ్మెల్యే గారు రాలేదు.
మీరే ఆపేస్తారా మీటింగు?
కనీసము అది చెప్పి రాలేదంటే తప్పు మేడం.
ఆ
ఇప్పుడు
అది ఆయన తప్పు ఉండొచ్చేమో కానీ మన అందరూ పంపించమని చెప్పాము, మొన్న కూడా చెప్పాము.
అవునమ్మా, ఎవరు తప్పైనా సరే మీరు ఎందుకు చెప్తారు మీటింగ్?
వెనకకి రావద్దండి.
ఓ, ఓ, ఎవరికి ఎవరు నాకు కూడా తెలియదు పంపించారని అనుకున్నారా?
ఆ
నాకు కూడా తెలుసు అసలు.
మేము పంపించారనుకున్నాం, మాకంటే
ఇప్పుడు నేను సంకల్పాలు కదా, నేను కౌన్సిలర్ కదా, ఈ కౌన్సిలర్ కదా,
ఉండండి, దీనికి ఏమని రాస్తారు? అజెండా పాస్.
ఇగో, నీలాగే మేము కూడా ఉన్నావా?
మీటింగ్ రోజు మాకు చెప్పారమ్మా, మాకు ఫోన్ అన్నా చేశారా?
ఆ వచ్చాము.
లేదు.
ఆ
అందరూ బస్సు ఎక్కే తెలియదు.
చేయడం మీ ఇష్టమైతే ఎందుకు పంపించారు మాకు? గొర్రెలు చేస్తారు పంపించారా మీరు?
అమ్మ, మీరు ఒకసారి కిందికి రండి.
ఆ మాకందరికి గొర్రెలు చేశారు మీరు ఇప్పుడు. ఆ అవసరమా మీకు?
ఒకసారి మీరు రండి అమ్మ, నేను మీతో మా- మీతో మాట్లాడతానమ్మా, నేను మీరు కిందికి రండి.
ఏంది మాట్లాడేది మీరు? శుద్ధంగా నిలబడండి. నిలబడితే మాట్లాడేదామె ఆమె పెట్టింది, ఆమె క్యాన్సిల్ చేసేసి ఆమె వెళ్ళిపోతే అది అది ఎంతవరకు సంబంధము?
వాయిదానే కదా, క్యాన్సిల్ ఏమి ఇవ్వలేదు కదా.
ఆ వాయిదా కాదంట, క్యాన్సిల్ అంట ఈ మీటింగ్. ఆ ఆమె ఎందుకు పంపించాలి అంత మటుకు మమ్మల్ని?
వాయిదా వేసామన్నారు.
ఆ
అవన్నీ ముందే చూసుకొని పెట్టాలి.
ఆ ఇంతకు ముందే ఆమె చెప్పాలి కదా.
పిల్లకాయల
మాట్లాడే వాళ్ళకు కూడా ఈ మన గొర్రెలు చేసి పంపించేస్తారా?
ఎవరి పనులు కావాలి.
ఈమె ఈమె నమ్ముకొని వెనకాల పోతే ఇంకంతే. ఆ.
క్యాన్సిల్ చేసిందంట ఈమె.